కొన్ని ముఖ్యమైన పెన్షన్ రూల్స్ చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. పెన్షనర్ ఒకవేళ మరణిస్తే అతని కుటుంబానికి ఆ పెన్షన్ లభిస్తుంది. అయితే కుటుంబంలో ఎవరికి పెన్షన్ లభిస్తుందనే విషయంలో స్పష్టమైన నిబంధనలు ఉన్నాయి. మరణించిన పెన్షనర్ భార్యకే లభిస్తుందా లేక కుమారుడు లేక కుమార్తెకు కూడా లభించే అవకాశం ఉంది. అసలు రూల్స్ ఏం చెబుతున్నాయనేది పరిశీలిద్దాం. మృతుడి భార్యకు పెన్షన్ లభిస్తుంది. ఇరవై ఐదేళ్లలోపు వయస్సు కలిగిన పెళ్లి కాని కుమారుడు లేదా పెళ్ళైన లేక విధవ లేక డైవర్సీ అమ్మాయి ఆ తండ్రిపై ఆధారపడి ఉంటే ఆమెకు లభిస్తుంది. సంపాదించలేని వికలాంగ బిడ్డలకు కూడా వర్తిస్తుంది. వయసు, వివాహం షరతులు వర్తించవు. మృతుడిపై ఆధారపడే తల్లిదండ్రులకు, మృతుడిపై ఆధారపడే సోదరులు లేదా సోదరీమణులకు పెన్షన్ ఎంతకాలం లభిస్తుంది? మృతుడి భార్యకైతే జీవితాంతం. పెళ్లి కాని ఇరవై ఐదేళ్లలోపు కుమారుడు లేదా విధవ డైవర్సీ కుమార్తె అయితే సంపాదన వచ్చే వరకు లేదా మరణించేంత వరకు. వికలాంగ బిడ్డలకు కూడా మరణించేంత వరకు వస్తుంది. మృతుడిపై ఆధారపడే తల్లిదండ్రులకు జీవితాంతం. కూతురు విషయంలో రూల్స్ ఇలా. పెన్షన్ విషయంలో పెళ్ళైన కుమార్తెకు వర్తిస్తుందా లేదా అనే అంశంపై చాలా సందేహాలున్నాయి. పెళ్ళైన కుమార్తె తండ్రి పెన్షన్ను క్లెయిమ్ చేసుకోగలదా లేదా అనేది అసలు ప్రశ్న. ఆ పెన్షన్ వ్యవధి ఎంతకాలం ఉంటుంది? రూల్స్ ప్రకారం కుమార్తెకు పెళ్ళైనంత వరకు పెన్షన్ పొందవచ్చు. అదే కుమార్తె విడో లేక డైవర్సీ అయితే ఆమె రెండో వివాహం చేసుకునే వరకు లేక ఉద్యోగం లభించే వరకు పెన్షన్ లభిస్తుంది.